విజయవాడ రెండవ కూన్ బోకట‌ర్ నేషనల్ ఛాంపియన్షిప్ 2024-25 పోటీలో హ‌ర్యానా రాష్ట్రం మొదటి స్థానంలో నిలవగా, రెండో స్థానంలో జమ్మూ అండ్ కాశ్మీర్, మూడో స్థానంలో అస్సాం రాష్ట్రం విజేతగా నిలిచిందని కూన్ బోకట‌ర్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యదర్శి డి దుర్గా సతీష్ తెలిపారు. విజయవాడ పడమటలో శ్రీ రఘురామ వేదిక ఫంక్షన్ హాల్లో ఈ నెల 11, 12 తేదీలో జరిగిన రెండవ కూన్ బోకట‌ర్ నేషనల్ ఛాంపియన్షిప్ 2024-25 పోటీల్లో దేశవ్యాప్తంగా 14 రాష్ట్రాల నుంచి 400 మంది క్రీడాకారులు హాజరై ఫైట్ విభాగం పోటీలో తలపడ్డారు. కాగా హ‌ర్యానా రాష్ట్రానికి చెందిన క్రీడాకారులు 30 మంది వివిధ కేటగిరీలో విజేతలుగా నిలిచారు. ఈ సందర్భంగా ఆదివారం జరిగిన ముగింపు కార్యక్రమంలో కూన్ బోకట‌ర్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యదర్శి డి దుర్గా సతీష్ ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు మోడల్ సర్టిఫికెట్లు అందజేశారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కూన్ బోకట‌ర్ మార్షల్ ఆర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు గోగుల వినయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి సింహాద్రి నాగజ్యోతి, ఆయా రాష్ట్రాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
యాక్చువల్గా ఏంటంటే సార్, మనము మన ఏదైనా సరే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సౌత్ ఇండియా అనేసరికి ఏంటంటే ఈ మార్షల్ ఆర్ట్స్ గేమ్స్కి ఆదరణ తక్కువ సార్. వేరే రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రం చాలా ఏంటంటే ఈ కార్యక్రమాలకు కొంచెం అంతగా సపోర్ట్ ఇవ్వరు. నార్త్ ఇండియన్స్ ఏంటంటే ప్రతి సర్టిఫికేట్కి, నేషనల్ సర్టిఫికేట్కి వాళ్ళకి 10th class, intermediate వాళ్ళకి డిపార్ట్మెంట్స్లో ఆర్పీఎఫ్ కానివ్వండి, కానిస్టేబుల్స్ కానివ్వండి, ఆర్మీ వాళ్ళకి కానీ జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. మన రాష్ట్రానికి వచ్చేసరికి ఏంటంటే కొంచెం అది స్పోర్ట్స్ కోటా అనేది కొంచెం లేకుండా ఇదిగా ఉంది సార్. ఈ కూన్ బోకట‌ర్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అనేది ఏంటంటే ఇది ఇంటర్నేషనల్ ఒలింపిక్ కౌన్సిల్ రికగ్నైజ్ పొందిన మార్షల్ ఆర్ట్. ఇది కంబోడియా కంట్రీకి సంబంధించిన ట్రెడిషనల్ మార్షల్ ఆర్ట్ సార్. ఇది ఈ మార్షల్ ఆర్ట్ వచ్చేసి ఇది ఏంటంటే వాళ్ళ కంట్రీలో ట్రెడిషనల్ మార్షల్ ఆర్ట్.